ఇక విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న దుర్గమ్మను దర్శించుకున్నారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు. ఆలయ అధికారులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. దసరా శరన్నవరాత్రుల్లో అన్నపూర్ణాదేవి అలంకారంలో ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకోవడం తన అదృష్టమని భావిస్తున్నానని డిప్యూటీ స్పీకర్ తెలిపారు. దసరా నవరాత్రి ఉత్సవాలతో పాటుగా విజయవాడ ఉత్సవం ఘనంగా నిర్వహిస్తున్నారని, ఇది భారీగా విజయవంతమైందని కృష్ణంరాజు అన్నారు. ముఖ్యమంత్రి chandrababu తో పాటుగా రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని ప్రార్థించినట్లుగా ఆయన చెప్పుకొచ్చారు. నేడు ఉపరాష్ట్రపతి కూడా అమ్మవారిని దర్శించుకోనున్నారని తెలిపారు.
సార్ నా అన్న
సార్ లోపలికి వచ్చాం. పక్క పెట్టు, పక్క పెట్టు అందరినీ. జరుపు మూజాయి.
రానా అన్న.
అందరికీ నమస్కారం. దసరా ఉత్సవాలు దేవాదాయ శాఖ మంత్రులు రామనారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో కమిషనర్ ఎండోమెంట్స్ రామచంద్రమోహన్ గారు, టెంపుల్ ఈవో నాయక్ గారి నిరంతర నిరంతర పర్యవేక్షణలో భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా సజావుగా ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. చాలామంది భక్తులతో కూడా క్యూ లైన్లో మాట్లాడటం జరిగింది. ఈ సంవత్సరం ఏర్పాట్లకు ప్రజలు, భక్తులు చాలా చాలా సంతోషంగా ఉన్నారు. ఇలాగే ఈ నవరాత్రులు, దశమి ప్రశాంతంగా భక్తులందరూ అమ్మవారి దర్శనం చేసుకోవాలని, అలాగే విజయవాడలో జరగనున్న జర మొన్న ప్రారంభమైన విజయవాడ ఉత్సవం కూడా అమ్మవారి దయతో విజయవంతం కావాలని, మరిన్ని ఉత్సవాలు వైభవాలు విజయవాడ ఈ అమరావతి ప్రాంగణంలో జరగాలని, ఆంధ్రప్రదేశ్ సర్వతోముఖాభివృద్ధి చెందాలని అమ్మవారిని ప్రార్థించుకోవటం జరిగింది. ధన్యవాదాలు.